తమ మిత్రుడు వి సునీల్ కృష్ణ జ్ఞాపకార్థం నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో వి సునీల్ కృష్ణ మెమోరియల్ క‌బ‌డ్డీ పోటీలను మిత్రులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Z P chairperson Anam Arunamma, town D S P Srinivasa Reddy, పలువురు సీఐలు, ఎస్ఐలు విచ్చేశారు. ఈ సందర్భంగా వారు జ్యోతి ప్రజ్వలన చేసి పోటీలను ప్రారంభించారు. ముందుగా క్రీడాకారులను పరిచయం చేసుకుని వారికి టీషర్టులను అందజేశారు. అనంతరం సునీల్ కృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. క్రీడాకారులకి పలు సూచనలు, సలహాలు చేశారు. గెలుపోటములను సరిసమానంగా తీసుకోవాలన్నారు. అనంతరం ఆనం శ్రీనివాసరెడ్డి, సునీల్ కృష్ణ మిత్రుడు మీడియాతో మాట్లాడారు. స్నేహితుడి కోసం ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించడం సంతోషకరమని కొనియాడారు. భవిష్యత్తులో కూడా మరెన్నో కార్యక్రమాలు చేపట్టాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సునీల్ కృష్ణ మిత్రులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సునీల్ కృష్ణ ఫ్రెండ్స్ హనీఫ్, చందు, హేమంత్, సాజిద్, రెహమత్ మిత్రులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
ధన్యవాదాలండి. ఈరోజు ఈ దీనికి రావటం క్రీస్తు శేషులు సునీల్ కృష్ణ గారి జ్ఞాపకాలను స్మరించుకుంటూ వారి ప్రియమిత్రులు ఈ క్రీడలను వారి పేరుతో నిర్వహించడం అభినందనీయం. ఈ విధంగా వారు క్రీడాకారులకు ప్రోత్సహించడం, అదేవిధంగా వారి ప్రియమిత్రుని గుర్తు చేసుకోవటం సంతోషదగిన విషయం. ఈ క్రీడల్లో గెలుపొందిన విజేతలకు ప్రైజ్ మనీ అందజేయటం ద్వారా క్రీడలను ప్రోత్సహించడం హర్షణీయం. వారి హనీఫ్ వారి స్ఫూర్తిని అభినందిస్తూ క్రీడలకు నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఈ క్రీ దీనికి పిలిచినందుకు హనీఫ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఈరోజు సునీల్ కృష్ణ మెమోరియల్ క‌బ‌డ్డీ పోటీలు జరుగుతున్నాయి. దానికి ఇనాగరేషన్ రావడం జరిగింది. ఒక స్నేహితుడి కోసం హనీఫ్ అనే నెల్లూరు వాసి ఈ ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమం బాగా జరగాలని చెప్పేసి ఈ క్రీడాకారులందరూ కూడా ఈ క్రీడ వల్ల చాలా స్ఫూర్తి పొంది ముందుకు సాగాలని చెప్పేసి కోరుకుంటున్నాం. సందర్భంగా ఈ దీనిలో పాల్గొనే అందరు క్రీడాకారులు కూడా నా అభినందనలు. వాళ్ళందరూ కూడా గెలుపు ఓటమితో సంబంధం లేకుండా క్రీడా క్రీడా స్ఫూర్తితో ఆడి ముందుకు సాగాలని కోరుకుంటున్నాం.
పెట్టడానికి మెయిన్ రీజన్ ఆ అబ్బాయి మాతో ఫిజికల్గా లేకపోవచ్చు, శారీరకంగా, భౌతికంగా ఎప్పుడు మాతోనే ఉంటూ ఎప్పుడు మాలోనే ఉంటాడు, మానసికంగా ఎప్పుడు మాతోనే ఉంటాడు. ఇది పెట్టడానికి మెయిన్ వచ్చి అసలు దీనికి మెయిన్ ముఖ్య కారణం వచ్చి మాతో అబ్బాయి లేడు అని నేను ఎప్పుడు బాధపడలేదు. ఎప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకి మేము తోడుంటాం. నేను వాళ్ళ కుటుంబ సభ్యులకి రెండో కొడుకులాగే చూసుకుంటానని ఎప్పుడు అనుకుంటున్నాను. ప్లస్ ఇది మెయిన్ వైఎస్ఆర్సీపీ పార్టీకి సీఎం గారికి సునీల్ కృష్ణ అంటే చాలా అంటే చాలా అంటే ఇష్టం, ఎంత ఇష్టం అంత అంత ఇష్టం. కానీ ఈరోజు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. దానివల్ల ఇది పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగే పెడుతుంటాం. ప్రతి సంవత్సరం క్రీడలను ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. Thanks. చదివేటప్పుడు ఫ్రెండ్స్ రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్ చదివినప్పటి నుంచి ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్షిప్ అనేది చాలా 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 దూరం వెళ్ళింది. కానీ అనుకోకుండా అకస్మాత్తుగా జరిగిన ఈ సన్నివేశం చాలా బాధ కలిగించింది. సో ఇంక ఎక్కువ మాట్లాడలేను, ఏమనుకోను.